ఈ లైవ్ చూసిన వాళ్ళు సంఘాల కోసం నన్ను నేరుగా కూడా మీరు క్వశ్చన్స్ చేసి అడగచ్చు. లైవ్లోకి రండి. పొదుపు సంఘాలలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో వాళ్ళకు సంబంధించి నేనైతే సమాధానం చెప్పాలని అనుకుంటున్నా. ఎవరికి డౌట్ వచ్చినా ఈ లైవ్ ద్వారా అడగండి. లైవ్లోకి రండి. సంఘాలలో డౌట్స్ చాలా మందికి వస్తున్నాయి, నేరుగా అడుక్కోవచ్చు, తెలుసుకోవచ్చు కదా. ఫోన్ చేసేదానికంటే లైవ్ ద్వారా తెలుసుకోవచ్చు మంచిగా. ఏ విధంగా కట్టుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, లోన్ ఏ విధంగా కట్టుకోవాలి, గ్రూప్ నుండి పోయేటప్పుడు ఏ విధమైన తీర్మానం తీసుకోవాలి. ఇవాళ ఒక్కళ్ళు అడిగారు నన్ను ఫోన్లో, మీ గ్రూప్లో ఆరు నెలలు లోన్ కట్టలేదు, సభ్యులందరూ తీసేయాలని అయితే అనుకున్నారు, ఏం చేయాలక్క అని ఫోన్ చేశారు వాళ్ళు నాకు. నేను ఒకటే చెప్పాను, ఆమె కట్టిన పొదుపులు లెక్క చేసుకొని ఓన్లీ పొదుపులు ఇవ్వకూడదు, పది మంది కట్టిన పొదుపులు టోటల్ అమౌంట్ను లెక్కేయాలి. వంద మంది వేసిన ఎన్ని సంవత్సరాలను బట్టి ఒక లక్ష ఉన్నా కూడా దానిపై వచ్చిన వడ్డీని టెన్ మెంబర్స్ డివైడ్ చేసి అందులో పోయి ఒక ఆమెకు ఆమె మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా అని చెప్పాను నేను. ఆ విధంగా ఈ గ్రూప్ నుండి నేను ఆరు నెలలు కట్టలేదు, వాళ్ళు తీసేయాలనుకు ఎందుకు తీసేస్తాను అనే తీర్మానం తీసుకొని ఈమె బయటికి రావచ్చు. మళ్ళీ ఈమె ఏ గ్రూప్లో జే వేరే గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకునేటప్పుడు ఉపయోగపడుతుంది ఆ తీర్మానం. ఎందుకంటే అందరు కట్టలేని స్థితి ఉన్నప్పుడు ఊరికే ఉండొచ్చు పొదుపులు కట్టుకుంటా, వాళ్ళకి ఇష్టం లేదనుకుంటే వెళ్ళిపోవచ్చు. మిగతా తొమ్మిది సభ్యులకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇవి తప్పుకొని వేరే సంఘంలో జాయిన్ కావచ్చు. అయితే ఆమెకు పొదుపులు తిరిగి ఇచ్చేటప్పుడు లోన్ కట్ చేసుకొని ఇస్తే సరిపోతుందని అయితే చెప్పిన నేను.
సంఘాలకు సంబంధించిన విషయాలు లైవ్లో అడగవచ్చు. దీన్ని చూసిన తర్వాత కూడా మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మళ్ళీ లైవ్ చేసినప్పుడైనా కూడా మీకు చెప్తాను నేను. ఎవరు లైవ్లోకి రాలేదు ఇంకా. లైవ్లోకి వచ్చారు ఇద్దరైతే వచ్చారు, ఇవాళ అసలు ఎవరు రావట్లేదు.